తొమ్మిది లోపు తొమ్మిది లోపు సంపూర్ణంగా rythu bharosa. సో తొమ్మిది లోపు మే తొమ్మిది లోపు సంపూర్ణంగా rythu bharosa డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే కీలక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా అందకున్న ముక్కు ఇక్కడ ముక్కు నేలకు రాస్తానని చెప్పేసి ఈయనైతే తెలియజేశారు. ఏడు వేల ఐదు వందల కోట్లు జమ చేస్తే కేసీఆర్ క్షమాపణ చెబుతారా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారన్నమాట. సో మొత్తంగా ఈయన ఏం చెప్తున్నారంటే, ఎవరికైతే rythu bharosa అదే rythu bandhu అయితే రాలేదో, వీరు rythu bharosa అని పిలుస్తున్నారు కదా, సో rythu bharosa రాలేదో వారందరికీ కూడా తొమ్మిదో తారీఖు లోపు సంపూర్ణంగా జమ చేస్తామని, తొమ్మిదో తారీఖు లోపు సంపూర్ణంగా జమ చేసి ఆ తర్వాత వారికి సంబంధించి ఏ వరకు రాకపోయినా ఏ ఒక్కరికి రాకపోయినా కూడా నా ముక్కు నేలకు రాస్తానని చెప్పేసి ఈయనైతే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, ఎవరికైతే rythu bandhu rythu bharosa రాలేదో వారందరికీ కూడా మనకి తొమ్మిదో తారీఖు లోపు అయితే వారి ఖాతాలకైతే జమ కాబోతున్నాయి. ఇది మనకి లేటెస్ట్ అఫీషియల్ అప్డేటు. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.